హాయ్ అండి, మీరు నా ఛానల్ ఫాలో అవుతూ నన్ను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సండే హెల్త్ టిప్పులో భాగంగా ఈరోజు హై బీపీని గురించి మాట్లాడుకుందాం. హై బీపీ అనేది ప్రస్తుత కాల పరిస్థితులలో జీవన శైలిని బట్టి చిన్న వయసు వారికి కూడా బీపీ వస్తుందని మనం వింటున్నాం. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే జీవన శైలిలో సరైనటువంటి క్రమబద్ధత లేకపోవటం. అయితే ఈ విషయానికి మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకున్నట్లయితే సాధారణ పరిస్థితికి రావచ్చు. అందులో ప్రధానమైనది ఆహారంలో ఉప్పు తగ్గించుకోవటము, రెండు సమతుల ఆహారం తీసుకోవటము, మూడవది క్రమం తప్పకుండా వ్యాయామం చేయటము. దీన్ని రావటానికి ప్రధాన కారణాలు ఏమిటని మనం చూసినప్పుడు ఎక్కువగా ఒత్తిడికి గురి కావటం ఒకటి, ఒబిసిటీ ఒకటి, స్మోకింగ్ ఒకటి, ఆల్కహాలిజం ఒకటి. వీటి వలన ప్రధానంగా హై బీపీ వస్తుంది. వీటిని నివారించుకున్నట్లయితే కూడా బీపీ కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అయితే బీపీ ఎక్కువగా ఉన్నట్లయితే లేక హై బీపీ ఉన్నట్లయితే దానివల్ల కలిగేటటువంటి కాన్సిక్వెన్సెస్ ఏమిటని మనం చూసినప్పుడు heart failure, heart attack, brain stroke, kidney fail అవ్వటం, కంటి చూపు దెబ్బతిని పూర్తిగా ఒక్కోసారి కళ్ళే పోయే ఆస్కారం ఉంది. కాబట్టి బీపీని మనం అదుపులో ఉంచుకోగలిగినట్లయితే చాలా ఈజీగా మనం వీటి నుంచి బయటపడవచ్చు. దీని లక్షణాలకు వచ్చే వరకు తరచుగా ఎక్కువ మందిలో ఏ విధమైన లక్షణాలు కనిపించవు. అది తీవ్ర స్థాయికి వచ్చినప్పుడు మాత్రం ప్రధానంగా కనిపించే లక్షణాలు ఏంటి అని మనం ఆలోచించినప్పుడు తరచుగా బీపీలో లక్షణాలు ఉన్నట్టుగా కనిపించవు. అందువలనే చాలామంది డాక్టర్లు దీనిని సైలెంట్ కిల్లర్ అని అంటుంటారు. అయితే తీవ్ర స్థాయిలో బీపీ ఉన్నప్పుడు కనిపించేటటువంటి లక్షణాలు ఏమిటంటే, ఒకటి తల తిరగటం, రెండు శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు కలగటం, మూడు ముక్కులో నుంచి రక్తం కారటం, నాలుగు అలసటగా అనిపించటం, ఐదు గందరగోళంగా ఉండటం. ఈ లక్షణాలు కనిపించినప్పుడు మనం వెంటనే డాక్టర్ను సంప్రదించి తగిన వైద్యం తీసుకోవటం చాలా మంచిది. అయితే బీపీని మనం నియంత్రించుకోవటానికి కొన్ని సూత్రాలు పాటించినట్టయితే సరిపోతుంది. అందులో ప్రధానమైనది సమతులమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఉప్పు తగ్గించుకోవటం. రెండవది ఆహారంలో పండ్లు, కూరగాయలు, కొవ్వు తక్కువగా ఉండేటటువంటి పాల పదార్థాలు తీసుకోవటము. ఆ తరువాత ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల మధ్య ఖచ్చితంగా వ్యాయామం చేయటం లేదా ఖచ్చితంగా వాకింగ్ చేయాలి. ఆ తర్వాతది వచ్చి ఒబిసిటీ ఉన్నట్లయితే బరువును నియంత్రణలో ఉంచుకోవాలి.
ఇంకా ఒత్తిడిని తగ్గించుకోవటానికి యోగా, ధ్యానం లాంటివి కూడా చాలా ఉపయోగపడతాయి. మనం ఇంట్లోనే ఒక మిషన్ పెట్టుకొని బీపీని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ రికార్డ్ చేసుకుంటున్నట్లయితే మన జీవనశైలిలో వచ్చిన మార్పుల వలన బీపీ నార్మల్గా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి బీపీ వచ్చిన వాళ్ళంతా కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. Thank you.